కూడా దాని లోపలనే ఉంది. ప్రకృతి రంగు వన్నెలు మొత్తం నెమలి పింఛంలోనే ఉన్నాయి. ఈ సృష్టి ఉండే ఉండే రంగులు మొత్తం నెమలి పింఛంలో ఉన్నాయి. మయూరాండము వలె ఉంది సర్వ జగత్తు అంతా. మయూరాండం అంటే కనుగు గుడ్డు, నెమలి గుడ్డు కదా. నెమలి గుడ్డు, గుడ్డు మీద ఏం కనబడవు మనకు. ఆ గుడ్డులో ఉన్నటువంటి పిల్ల, ఆ గుడ్డులో ఉన్నటువంటి నీలం పిల్ల తయారై బయటకు వచ్చిన తర్వాత అప్పుడు కనబడుతుంది కదా ఈ బ్రహ్మాండం అంతా. ఇక్కడ ఏం చెప్పుకుంటాం ఇప్పుడు? కోయిల కూత, నెమలి ఆట, హంస నడత, ఈ మూడు కలిగి ఉంటాడు సుజనుడు. ఈ సృష్టి లోపల సర్వ వ్యవహారములు చేస్తూను చేస్తూ మళ్ళీ ఇట్లా అందంగా ఉంటాడు అతను. హంస నడత అంటే ఏంది? పాల నీళ్ళను వేరు చేస్తుంది హంస. పాలను మాత్రమే స్వీకరిస్తుంది, నీళ్ళను తన ముక్కు ద్వారా బయటికి వస్తుంటది. ఇక్కడ ముక్కు ద్వారా నీళ్లు బయటకు దుంకుతుంటాయి, పాలు లోపలికి పోతుంటాయి. ఫిల్టర్. ఇప్పుడు ఇంట్లో ఫిల్టర్ మిషన్ పెట్టుకున్నాం అనుకో, దాంట్లో ఫ్లోరైడ్ ఇంకోటి మరొకటి ఉన్నటువంటిది నీళ్ళు ఎక్కువ శాతం బయటకు వస్తుంటాయి, మంచి నీళ్ళను మాత్రమే లోపలికి డబ్బాలు నింపుతుంటది అది కదా. మన ఇంట్లో కూడా అంశాన్ని పెట్టుకున్నట్టు కదా కరెంటుతో ఇట్లా ఇట్లా హంస నడత. ఆ నడత లోపల కూడా అట్లా ఏది మంచి ఏది చెడు, ఏది చేయాల్సింది ఏది చేయకూడదు, ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు, ఏది నిజము ఏది అబద్ధము. మహావిష్ణు పద్ధతి అదే, రెండు రెక్కలుగా ఉన్నటువంటిది. ఈ మనసు అనేదే ఒక పక్షి. సోహం సోహం అనే రెండు రెక్కలు కలిగి ఉంటుంది ఈ మనసు. ఈ సోహము హంసోహం అని, సోహం సోహం ఇదే కదా. ఇవి రెండు రెక్కలు ఈ మనసు అనే పక్షికి. దానిపైన మహావిష్ణువు అనేవాడు కూర్చుంటాడు, గరుడ పక్షి అన్నమాట. ఇంకా ఎప్పుడు గగన విహారం తిరుగుతానే ఉంటుంది, తిరుగుతానే ఉంటుంది. అంటే ఈ మనసు ఎప్పుడు సంచరిస్తూనే ఉంటుంది. ఏడ కూర్చో, ఏం చేయాలి, ఎట్లా చంపాలి, వ్యాపారం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, సంసారం లేవెట్టాలి, బాగు చేయాలి, నువ్వు అట్లా కావాలి ఇట్లా కావాలని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు అన్నమాట. విష్ణు పని కూడా అంతే, సృష్టిని లేవెట్టాలి, బాగా రక్షించాలి, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ జన్మ ఎత్తాలి, వాళ్ళని చంపాలి, దుష్టాత్మలను సంహరించాలి, సృష్టిని కాపాడుతూ ఉండాలి అని కదా ఈ సుజనుడు అన్నమాట. దుర్జనుడు ఏం చేస్తుంటాడు? సృష్టికి వ్యతిరేకమైన పనులు చేయాలి, చెడగొట్టాలి కదా. ఎక్కడ ఆధ్యాత్మికంగా పోతుంటే చిన్ని పెట్టాలి, హేళన చేయాలి కదా. ఇంకా తిని ఏం బతుకురా మీది, తినంది తాగంది, ఇట్లా చేయండి, ఏం ప్రయోజనం, ఇట్లా ఏం అంత సంపాదిస్తారా మీరు, మోక్షానికి పోతారా అని వాడి చిన్న ఉల్టా మాట్లాడుతుండాలి. ఆ దుర్జనుడు. సజ్జనుడు ఏంది? వీడు బతకనికే తింటాడు. సజ్జనుడు ఎట్లుంటాడు? బ్రతకనీకనే తింటాడు. దుర్జనుడు ఏం చేస్తాడు? తిననీకనే బతుకుతాడు.
దీని లోపల వాడు తిననీకనే బతాడు, తినాలే సంపాదించాలి, తినాలే సావాలి అని వాని పని. వీడు సజ్జనుడు ఏం చేస్తాడు? బతకనికే తింటాడు. సమయానికి ఏది వస్తే అది అదే దైవార్పణం, గురార్పణం, అది బ్రహ్మార్పణం కదా. ఇది ఏదో ఉన్నది అదే అమృతంగా భావిస్తాడు అని మనసు అట్లా సంతోషపడతాడు. ఉన్న దాంట్లో తాను తింటాడు. ఇంకెవరైనా అతిథులు వస్తే కూడా వాళ్ళకు కూడా ఉన్న దాంట్లో పెడితే తాను తింటాడు, తృప్తి పడతాడు కదా. ఇది లబ్బర్ లేక ఎంత గుంజితే అంతే, ఎంత తింటే అంతే సరిపోతుంది. అట్లా గుంజితే సాగుతుంది, ఇడిచిపెడితే ముడుచుకుంటుంది. అట్లా ఈ కాలం కూడా అట్లా. ఈ కాలాన్ని కూడా లబ్బర్ లాంటిది మనం లాగాలి. మనకున్న పనులకు ఇంకా గుంజాలి, గుంజి ఈ పని కూడా చేసుకోవాలి మనం. ఇందులో ఒక భాగం ఇది. ఎందుకంటే ఇది ముఖ్యమైనది. ఇది నాలుగు చతుర్విధ ధర్మాల లోపల మోక్షం అనేది కూడా అందులో ఒక భాగమే కదా. తెలుసుకుంటే మనం ప్రమాణం చేసినాం, ప్రతి ఒక్కరు కూడా ఋషులు ప్రమాణం చేసింది కాబట్టి అది మర్చిపోవద్దు. ఇవన్నీ చేస్తూ దీనికి ఒక టైం కేటాయించాలి. నాలుగో భాగం, మూడు భాగాలు దానికి ఉపయోగించిన నాలుగో భాగం నాలుగు గంటల్లో ఒక గంట, ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట పెట్టు, ఇరవై మూడు గంటలు నువ్వే వాడుకో. ఒక గంట రోజుకు ఒక గంట అయితే ఎంత కావాలి? దినం ఒక రాయేస్తే కొండ కదా, దినం ఒక రాయి ఒక తనేసుకో, అదో గుట్ట కదా, రాళ్ళ గుట్ట. దినం ఒక రాయిది కరిగిపోతుంది. దినం ఒక రూపాయి ఒక కలబుడ్డి కొన్నాళ్ళకి నిండిపోదా అది?
నేను సార్
మన నాయనలో కోట్లు సంపాదించిండు, దినం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టు
అయిపోతుంది.
ఉంటాయి ఉంటాయి. ఇంతే మంచి చెడు, మంచి చెడు, ఇదే విచారణ. నేను నువ్వు విచారించే పద్ధతి. నీవెవరో విచారించుకో దినం ఒకటి పూర్తిగా నువ్వు అట్లా క్రమంగా నువ్వు విచారిస్తే శరీరం నేను కదని తెలిపోతుంది. సాంఖ్యయోగ పద్ధతి. శరీరం ఏదైతే ఉందో అనాత్మ పోయింది, ఆత్మ పోయిన తర్వాత మిగిలేది ఏంది? ఆత్మనే కదా, మిగిలింది ఆత్మనే. ఆత్మ అర్థమైపోయింది నీకు. అసలు జీవుడు ఎవరు అంటే అనుభవించేవాడు. శరీరానికి ఆత్మకు అనుసంధానకర్తగా ఉండి ఈ మధ్యలో సుఖ దుఃఖాలను అనుభవిస్తుంటాడు అనవసరంగా. వీడు మీదేసుకొని నెత్తిన పోయేదాన్ని అటు పోయేదాన్ని నెత్తినేసుకొని ఏడుస్తుంటుంది. అవసరమా మీకు? ఇది నేను లేని వాడిని అని తెలుసుకోవాలి. తెలుసుకొని ఇంకా మరి ఉన్నది ఏంది అనేది విచారించుకోవాలి. ఆత్మ శరీరం ఉన్నప్పుడే, ఈ ఆత్మ శరీరం ఉన్నప్పుడే ఇంకా ఉన్నది ఏంది అనేది విచారించుకోవాలి. ఉన్నది ఏంది అని విచారిస్తే ఈ వేదాల్లో, శాస్త్రాల్లో, పురాణాల్లో, యజ్ఞయాగ క్రతువుల్లో పూజలు దొరకదు. అది అది దొరకదు కదా. మళ్ళీ ఎక్కడ దొరుకుతుంది అది? సద్గురు పరంపరలో మహనీయులు ఎక్కడున్నారో వాళ్ళ దగ్గర పోయి తెలుసుకోవాలి.
అట్లే మన అవతారమూర్తులు, చక్రవర్తులు, మహనీయులందరూ కూడా అట్లే విచారించుకున్నారు. కాబట్టి మనం ఆ పద్ధతులనే పోయి విచారించుకోవాలి తప్ప ఈ కుజనుల మాటలు విని మదిలో కుందకండి నాయన అని చెప్పి నాయనగారు ఎంత చక్కగా మనకు కందార్థాల లోపల ఎంత గూఢార్థాన్ని మనకు విమిడిచిండు కదా. ఎంత విచారించుకుంటే అంత. నారికేల ప ఫలరసవత్తు అంటాడు. నారికేల ఒట్టి కొబ్బరి నవిలే కొద్ది రుచి కదా, ఇది విచారించే కొద్ది రుచి దృఢం. గురుభక్తి కదా ఉండే కొద్ది రుచి, ఈ బోధ విచారించే కొద్ది దృఢమైతుంది. గురుభక్తి ఎంత ఉంటే అంత రుచిగా ఉంటుంది కదా. భక్తి లేకపోతే, భక్తి రసం లేకపోతే ఇంకేం రుచి ఉంటుంది? భక్తి ఇప్పుడు పండులో రసం ఉంటేనే కదా, రసం ఉంటేనే కదా ఆనందంగా ఉంటుంది, బాగా పోతుంది.
అవును.
పొడి పొడి అయితే చుక్కపోతుంది, చుక్కపోతే తినలేవు.
బాలయ్య.
అందుకనే ఓ చట్నీ, రెండు ముద్దలు, ఓ పప్పు, పప్పు చట్నీ కలిపి నెయ్యి వేసుకొని తింటారు వాళ్ళు బ్రాహ్మణులు కానీ కొంతమంది కదా. అందుకంటే రసం ఉండాలి అందులో, కొంచెం నెయ్యి అంటాడు, కనీసం నూనె వేసుకుంటారు వాళ్ళు కదా. పప్పు చట్నీ, ఓ రసము, తర్వాత మజ్జిగ, ఒకటి తినకుండా ఇన్ని కలిపితే ఈ న్యాయ వరకు కడుపుండా తింటాడు. తినగలిగితే వినగలుగుతావు, తిననికినే రాదు, వినేది ఏడొస్తుంది కదా. అని విని కని తినేది ఎరక పెరుగుతుంది. అని విని కని తినేది ఎరక, నాలుగు పద్ధతులు. ఈ బోధకేంది? అనటం, వినటం, కనటం అంతవరకే. కనేది కనవరకే, తినేది కాదు ఈ పరం. ఇవి రెండు సమంగా జరగాలి. అంటే శరీర పోషణకు ఆహార నియమాలు ఎంత అవసరమో ఆత్మ పోషణకు కూడా ఈ యొక్క గురు ధ్యానము, గురునిష్ట, గురు భజన, సద్విచారణ, సద్గురు సేవ ఇవన్నీ ఆత్మ పవిత్రతకు తీసుకుపోతాయి. అది శరీర డెవలప్మెంట్ కొరకు, శరీర ఆరోగ్యం కొరకు ఈ ఆహార పద్ధతులు. ఈ ఇట్లా చేసేదంతా కూడా మనసు శుద్ధి అవుతుంది. మనసు శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన తర్వాత ఏది నిజం విచారిస్తుంది. ముందు మనసు మంచిది కావాలి కదా. మనసు మంచిదే కాకపోయా ఇంకా నిజాన్ని ఎట్లా తెలుసుకుంటుంది? అది నువ్వు మంచిగా తయారు కావాలి కదా.
అవును.
మన మనసు మంచిది కావాలి కదా, మంచి ఆలోచనలు చేస్తుంది. మనసు మంచిది కానప్పుడు ఏం చేస్తుంది? పక్కోళ్ళ గురించి లెక్క పెడుతుంటది. ఎందుకంటే నా సంగతి బయటవాడి కానని చెప్పి పక్కోళ్ళంతా బాగలేరు అనాలి. వాళ్ళందరూ బాగలేరంటే నేను మంచిగా నేనే అర్థం. అంటే ఒక చేయి నీ దిక్కు ఒకేళ్ళు చూపితే నా దిక్కు మూడేళ్ళు చూపినట్టుగా. ఇట్లా వేడి చూపితే ఏంది, ఎక్కడెక్కడ చూపుతున్నాయి ఏళ్ళు?
ఒకటి
ఒకటి నీ దిక్కు చూపే, మూడు నా దిక్కు చూపే, ఒకటి పైకి చూపే. ధర్మం ఉంది రావు, నువ్వేం విడిచిపడుతున్నావు? ఇది పైకి చూపుతలేదు, పైన ఉన్నాడు సాక్షి లెక్కరాసేటోడు, నువ్వేం చూపుతున్నావు?
ఫస్ట్ దీన్నే తప్పు
ఆ?
ఏంది తప్పు అయితే
ఈశ్వర్ తప్పు చేసినా చూస్తున్నా నేను.
అదే.
నీ లోపల మూడు భాగాలు తప్పు ఉంది కనుక నేను నీకు ఒకటి చూస్తున్నావు. మీ ఇద్దరి మధ్యలో గురువు ఉన్నాడు పైన
ఉమ్.
సాక్షి. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలె మనుజుడున్నా ఇతరులు ఎరగకున్నా ఈశ్వరుడు ఎరగరా కదా. సర్వసాక్షి ఉంది కదా అంతటా అన్ని లోపల. అది లెక్క రాస్తుంటారు.
తప్పులెన్నో వారు తండోపతండంబు.
ఉరివే జన లెక్కల నుండు తప్పు, తప్పులేని వాడు తమ తప్పులు ఎరగరయ్యా. విశ్వదాభిరామ ద్రవ్యమ అట్లా మహనీయుడు అని చెప్పేసి.